Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. రిజర్వేషన్ల కోసం నిరసనలుగా మొదలై దేశ ప్రధానిని పారిపోయేట్లు చేసిన పరిస్థితి బంగ్లాదేశ్లో నెలకొంది. బంగ్లాదేశ్లో మైనార్టీలు, మరి ముఖ్యంగా హిందువులపై దాడులు పెరిగాయి. అసలు రిజర్వేషన్ల ఉద్యమానికి మూలం భారత్ వ్యతిరేకతే అనే వాదన లేకపోలేదు. ఈ ఉద్రిక్త పరిస్థితుల మధ్య బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్ అవుతుందా అనే సందేహాలు వస్తున్నాయి. అంటే భారత్కు మరో సరిహద్దు దేశం శత్రువుగా మారబోతుంది. భారత్ పక్కలో బంగ్లాదేశ్ బల్లెమవుతుందా? ఈ పరిస్థితిని భారత్ సర్కార్ ఎలా ఎదుర్కోవాలి? ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల్ని చూస్తుంటే భారత్ పక్కలో మరో ముప్పు ఉంది అన్న సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ స్వతంత్ర యోధుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించడంపై రేగిన నిరసనలు అదుపు తప్పాయి. హసీనా నిష్క్రమణ తర్వాత హిందువులే టార్గెట్ గా దాడులు జరగడం, దేవాలయాలకు నిప్పు పెట్టడం లాంటి ఘటనలు పెరిగాయి. దీంతో బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితిపై ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
బంగ్లాదేశ్లో పెరుగుతున్న నిరుద్యోగానికి, ఆర్థిక సంక్షోభానికి మాజీ ప్రధాని షేక్ హసీనా నిరంకుశ పాలనే కారణమనే భావన పీక్స్కెళ్లింది. విద్యార్థులతో మొదలైన నిరసనలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. యువత, విద్యార్థులు కలిసి అల్లకల్లోలం సృష్టించారు. నిప్పుల కొలిమిలా మారిన దేశాన్ని నియంత్రించలేని పరిస్థితికి ప్రధాని హసీనా చేరుకున్నారు. మిలిటరీ సైతం ప్రధాన్ని రాజీనామా చేయమనే స్థాయికి వెళ్లింది. దేశం ప్రధాని చేయి దాటిపోయింది. చేసేది లేక ఆమె పలాయనం చిత్తగించాల్సి వచ్చింది. తలదాచుకోవడానికి భారత్ సహకారం కోరారు హసీనా. సరిగ్గా ఇక్కడి నుండే బంగ్లాదేశ్ అల్లర్లలో మరో కోణం వెలుగుచూసింది. భారత్కు సన్నిహితంగా ఉన్న ప్రధాని హసీనా రాజీనామా చేసి పారిపోయే వరకు ఒక విధంగా సాగిన ఆందోళన ఆ తర్వాత రూపం మార్చుకుంది. ప్రతి ఆందోళనలో ఉన్నట్టే ఇక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులు విరుచుకుపడుతున్నాయి. బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీ హిందువులపై దాడులు జరుగుతున్నాయి. మైనార్టీ కమ్యూనిటీలే టార్గెట్గా దోపిడీలు, అల్లర్లు పెరిగిపోయాయి. ప్రధానంగా హిందువులు దాడికి గురవుతున్నారు. నోబెల్ అవార్డు గ్రహీత మొహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటు ఖరారైంది. అయినా సరే అక్కడ హిందూ దేవాలయాలకు నిప్పు పెట్టడం, హిందువుల ఇళ్లు, వ్యాపారాలపై దాడులు చేయడం వంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో బంగ్లాదేశ్లోని ముస్లిం మత పెద్దలు కుమిల్లాలోని హిందూ దేవాలయానికి కాపలాగా ఉన్న దృశ్యాలు కూడా లేకపోలేదు. అలాగే ఢాకాలోని ఢాకేశ్వరి మందిరాన్ని బంగ్లాదేశ్ విద్యార్థులు కొందరు రక్షిస్తున్నట్టు కూడా సోషల్ మీడియా వీడియోలు చూపిస్తున్నాయి. అయితే ఇది అంతటితో ఆగేటట్టు మాత్రం కనిపించడం లేదు. ఆగస్టు 5న కనీసం 27 జిల్లాల్లో హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలపై అల్లరి మూకలు దాడి చేశాయి. విలువైన వస్తువులను కూడా దోచుకున్నారు. హిందూ దేవాలయాలను లక్ష్యంగా చేసుకున్నట్టు హసీనా ప్రభుత్వాన్ని ద్వేషించిన జమ్మతే ఇస్లామీ కూడా అంగీకరించింది. బంగ్లాదేశ్లోని ఖుల్నా డివిజన్లోని ఉన్న మెహర్పూర్లో ఒక ఇస్కాన్ ఆలయం, ఒక కాళీ దేవాలయాన్ని ధ్వంసం చేసి తగలబెట్టిన వీడియోలు వైరల్ అయ్యాయి. మెహర్పూర్లో అద్దెకు తీసుకుని నిర్వహిస్తున్న ఇస్కాన్ సెంటర్కు నిప్పు పెట్టగా దేవీ దేవతల విగ్రహాలు కూడా మంటల్లో దగ్ధమయ్యాయి. రంగ్పూర్ సిటీ కార్పొరేషన్కు చెందిన హిందూ కౌన్సిలర్ హర్దన్ రాయ్ మరణించినట్టు సమాచారం. కాజల్ రాయ్ అనే మరో కౌన్సిలర్ కూడా హత్యకు గురైనట్టు తెలుస్తోంది. బెంగాలీ హిందువుగా శరణార్థుల వారసుడిగా ఉన్న హర్దన్ రాయ్ మరణం ఈ ప్రాంత హిందువుల్లో మరింత భయాన్ని రేకెత్తించింది. బంగ్లాదేశ్ హిందూ, బౌద్ధ, క్రిస్టియన్ యూనిటీ కౌన్సిల్ లెక్కల ప్రకారం దేవాలయాలు, ఇళ్లు, హిందూ సమాజ నిర్మాణాలపై 54 చోట్ల దాడులు జరిగాయి. ఇక భారత్, బంగ్లాదేశ్ మధ్య సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహించే ఇందిరాగాంధీ కల్చరల్ సెంటర్ కూడా మంటల్లో కాలిబూడిదైంది. ఇలా బంగ్లాదేశ్లో హిందువులపై విస్తృతంగా జరుగుతున్న దాడులు 2021లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన తర్వాత కూడా జరిగాయి. నాడు హింసాకాండలో అనేక హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి. అయితే ప్రస్తుతం బంగ్లాదేశ్ జనాభాలో హిందువులు 8%గా ఉన్నారు. 1951లో బంగ్లాదేశ్ జనాభాలో హిందువుల వాటా 22%గా ఉంది. హిందూ అమెరికన్ ఫౌండేషన్ నివేదిక ప్రకారం 1964 నుండి 2013 మధ్య మతపరమైన హింస కారణంగా 11 మిలియన్లకు పైగా హిందువులు బంగ్లాదేశ్ నుండి పారిపోయారు. అయితే హసీనా పాలనలో దాన్ని అదుపు చేయడానికి తీవ్రంగానే ప్రయత్నించారు. ఇక ఇప్పుడు హసీనా నిష్క్రమణ తర్వాత బంగ్లాదేశ్లో భారతీయులు నివసించడానికి వణికిపోతున్న పరిస్థితి వచ్చిందనే అభిప్రాయాలు పెరుగుతున్నాయి. హసీనా నిష్క్రమణతో ఇప్పుడు Bangladesh Nationalist Party BNP, Jamaat-e Islami రాజకీయ రంగంలో బలమైన స్థానాన్ని పొందే అవకాశం కనిపిస్తోంది. నిజానికి ఇది ఆ దేశంలోని హిందువులను శరణార్థులుగా మార్చేస్తుందనే అభిప్రాయం ఉంది. అయితే బంగ్లాదేశ్తో దాదాపు 4096 కిలోమీటర్ల పొడవైన భూమి, నదీ సరిహద్దును పంచుకుంటున్న భారత్కు ఇది అత్యంత కీలకమైన అంశం. ఇక బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితి అదుపులోకి రాకపోతే కోటి మంది హిందూ శరణార్థులకు ఆశ్రయం కల్పించేందుకు మానసికంగా సిద్ధపడాలని, అక్కడ పరిస్థితి అదుపులోకి రాకపోతే బంగ్లాదేశ్ జమాత్ రాడికల్స్ నియంత్రణలోకి వెళ్తుందని బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు అధికారి చెప్పారు. అయితే బంగ్లాదేశ్లో సమస్య ఎలాంటిదైనా అక్కడ ముస్లింల మనోభావాలు దెబ్బతిన్నప్పుడల్లా వారు తమ భూమిలో కాఫీర్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటారనే కామెంట్లు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య భారత ప్రభుత్వం కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేసింది. పొరుగుదేశం బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీలపై చోటు చేసుకుంటున్న హింస భారత్లో ఎప్పుడో విభజన సమయంలో శరణార్థులుగా తరలి వచ్చేసిన వారిలో ఆందోళన రేపుతోంది. అప్పట్లో లక్షలాదిగా భారత్కు తరలివచ్చిన హిందువులు దేశంలోని పశ్చిమ బెంగాల్, త్రిపుర, అసోం, మేఘాలయ రాష్ట్రాల్లో ఆశ్రయం పొందారు. అందులో చాలా మంది తమ జీవితాలను పునర్నిర్మించుకోవాలనే ఆశతో వచ్చినా వారికి శాశ్వత శరణార్థి పేరు మాత్రం తప్పలేదు. ఇప్పుడు వారంతా బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఆందోళనగా ఉన్నారు. తాజా పరిణామాలతో భారత్లోని బంగ్లా శరణార్థులు గతంలో పాకిస్తాన్లో భాగంగా ఉన్నప్పుడు తమ వారిపై జరిగిన దురాగతాలను గుర్తు చేసుకుంటున్నారు. అప్పట్లో జరిగిన దాడులతో ఆ తర్వాత బంగ్లాకు వెళ్లినా అక్కడ ఉండాలని అనిపించలేదని తెలిపారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో దాడుల్ని వాటితో పోలుస్తూ అక్కడ హిందువులు భారత్కొచ్చి ఆశ్రయం పొందాలని సూచిస్తున్నారు.
భారత్కు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పొరుగున ఉన్న బంగ్లాదేశ్ సరిహద్దులో ఎప్పుడూ సమస్య ఉంటూ వచ్చింది. ఇందిరాగాంధీ చర్య తీసుకోకముందు అనేక మంది బంగ్లాదేశీలు శరణార్థులుగా ఇండియాలోకి వచ్చారు. వారికి నాడు అభయమిచ్చి ఆదుకోవడం జరిగింది. కానీ కొన్ని దశాబ్దాలు గడిచాక అక్కడ హిందువుల పరిస్థితి ఇప్పుడు తారుమారవుతోంది. బెంగాలీ హిందువులు భద్రత విషయంలో అక్కడ గగ్గోలు పెడుతున్నారు. మైనార్టీ హక్కులకు రక్షణ కల్పించాలని అభ్యర్థిస్తున్నారు. బంగ్లాదేశ్లో హసీనా సర్కార్ పడిపోయింది. ప్రస్తుతం ఇంకా అల్లర్లు కొనసాగుతున్నాయి. ఇందులో ఒక వర్గీయులు హిందువులను టార్గెట్ చేశారు. హిందువుల ఇళ్లకు నిప్పు పెట్టడం, వారిని చిత్రహింసలకు గురిచేస్తున్నారు. ప్రముఖ జానపద గాయకుడు రాహుల్ ఆనంద్ ఇంట్లోకి దూరి దోచుకున్నారు. ఆయన ఇంటికి ఏకంగా నిప్పు పెట్టేశారు. ఇది ఆనంద్ ఇంటికే పరిమితం కాదు, ఇస్కాన్తో సహా అనేక దేవాలయాలకు సంబంధించింది. బంగ్లాదేశ్ ఖుల్నా డివిజన్లోని ఇస్కాన్ దేవాలయాన్ని ధ్వంసం చేసి తగులబెట్టారు. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న దాడులపై ఇస్కాన్ అధ్యక్షుడు చిన్మోయ్ కృష్ణన్ దాస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. చిట్టగాంగ్లోని 3 దేవాలయాలకు ముప్పు పొంచి ఉందని అంటున్నారు. అయితే హిందూ సమాజంతో పాటు ముస్లిం సమాజానికి చెందిన కొందరు వ్యక్తులు వాటిని సురక్షితంగా ఉంచారనే వాదన వినిపిస్తోంది. షరియత్పూర్లోని ధనుకా మాన్సాబారి ఆలయంలో ఒక గుంపు వీరంగం చేసింది. రాధాకృష్ణుల విగ్రహంతో సహా మొత్తం ఆలయాన్ని కూల్చేసింది. పార్వతీపూర్ ఉపజిల్లాలో కాళీ దేవాలయంతో సహా 5 దేవాలయాలపై దాడి జరిగింది. చిరిర్బందర్ ఉపజిల్లాలో హిందూ కుటుంబాల ఇళ్లపై దాడి జరిగింది. హరిశోభ కోసం ఏర్పాటు చేసిన స్థలం కూడా ధ్వంసమైంది. బోచాగంజ్లో అనేక హిందూ కుటుంబాలపై దహన ప్రయత్నం జరిగింది. బారిషాల్ నగరంలోని హిందూ ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో దుండగులు పదునైన ఆయుధాలతో సంచరిస్తున్నట్టు కనిపించింది. కాట్పట్టి, చౌక్ బజార్, బజార్ రోడ్ ఏరియాల్లో వారు తిరుగుతున్నారు. ఆయా ప్రదేశాల్లో హిందువులే ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల్ని ఆర్ఎస్ఎస్ ఖండించింది. అధికార మార్పిడి సందర్భంగా బంగ్లాదేశ్లో హిందువులు, బౌద్ధులు, ఇతర మైనార్టీ సామాజిక వర్గాలపై జరిగిన హింసను వ్యతిరేకిస్తున్నట్టు తేల్చి చెప్పింది.
స్వాతంత్రం వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ అతిపెద్ద సంక్షోభాన్ని ప్రస్తుతం ఎదుర్కొంటోంది. తిరుగుబాటు తర్వాత ఛాందసవాదుల ఆధిపత్యం కారణంగా అస్థిరమైన అరాచక వాతావరణం అక్కడి హిందూ సమాజానికి తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. బంగ్లాదేశ్లో వివక్ష, అణిచివేతకు గురవుతున్నటువంటి హిందూ జనాభా నిరంతరం తగ్గిపోతోంది.
బంగ్లాదేశ్ మొత్తం జనాభాలో హిందువుల వాటా 1951తో పోలిస్తే 14% మేర తగ్గిపోయింది. బంగ్లాదేశ్లో ప్రతి సంవత్సరం 2.3 లక్షల మంది హిందువులు దేశం విడిచి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. బంగ్లాదేశ్లో వెస్టెడ్ ప్రాపర్టీ యాక్ట్తో 1965 నుండి 2006 మధ్య హిందువులకు చెందిన సుమారు 26 లక్షల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో 12 లక్షల హిందూ కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయి. అలాగే 2016 జనవరి జూన్ మధ్య బంగ్లాదేశ్లో హిందువులను లక్ష్యంగా చేసుకున్న హింసలో 66 ఇళ్లు దగ్ధమయ్యాయి. ఇందులో 24 మంది గాయపడడంతో పాటు 49 దేవాలయాలు ధ్వంసమయ్యాయి. హిందువులకు వ్యతిరేకంగా ఛాందసవాద ఉద్యమం 1980 నుంచి 1990 మధ్య తీవ్ర స్థాయిలో కొనసాగింది. 90లో అయోధ్యలోని వివాదాస్పద కట్టడాన్ని కూల్చివేసిన తర్వాత చిట్టగాంగ్, ఢాకాలోని అనేక హిందూ దేవాలయాలకు దుండగులు నిప్పుపెట్టారు. ఇక బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో హిందువుల్ని ప్రత్యేకించి లక్ష్యంగా చేసుకున్నారు. ఎందుకంటే చాలా మంది పాకిస్తానీలు వారిని దోషులుగా భావించారు. దీంతో హిందూ జనాభా తీవ్రంగా నష్టపోయింది. 1951 అధికారిక జనాభా లెక్కల ప్రకారం బంగ్లాదేశ్ మొత్తం జనాభాలో హిందువులు 22% మంది ఉన్నారు. 1991 నాటికి ఈ సంఖ్య 15%కి పడిపోయింది. కాగా 2011 జనాభా లెక్కల్లో ఈ సంఖ్య కేవలం 8.5%కి తగ్గింది. 2022లో అది 8%కి తగ్గిపోయింది. అదే టైంలో ముస్లింల జనాభా 1951లో 76% ఉండగా 2022 నాటికి 91%కి పెరిగింది. హిందూ అమెరికన్ ఫౌండేషన్ యొక్క నివేదిక ప్రకారం 1964 నుంచి 2013 మధ్య మతపరమైన హింస కారణంగా 11 మిలియన్లకు పైగా హిందువులు బంగ్లాదేశ్ నుంచి పారిపోయారు. బంగ్లాదేశ్లో ప్రతి సంవత్సరం 2.3 లక్షల మంది హిందువులు దేశం విడిచి వెళుతున్నారని లెక్కలు చెబుతున్నాయి. 2000 నుంచి 2010 మధ్య దేశ జనాభా నుంచి 1 మిలియన్ హిందువులు అదృశ్యమయ్యారని 2011 జనాభా లెక్కలు చెబుతున్నాయి. ప్రస్తుతం బంగ్లాదేశ్ చరిత్రలోనే ఓ చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. తమపై జరుగుతున్న అరాచకాలను ఎదురు తిరిగి హిందూ సమాజం ఎదుర్కొంది. తాము బంగ్లా జాతీయులమని, తమపై అన్యాయాలు అక్రమాలు జరగడం దారుణమంటూ రోడ్డుపై వేలాది మంది హిందువులు ఆందోళనకు దిగారు. రోడ్డును దిగ్బంధించారు. దీంతో ఈ అంశం ఒక్కసారిగా ప్రపంచ దేశాలను ఆకర్షించింది. ఈ ఆందోళనలు అక్కడి అవామీ లీగ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అకృత్యాలకు వ్యతిరేకంగా బంగ్లా వ్యాప్తంగా హిందువులు తిరగబడుతున్నారు. పలు ప్రాంతాల్లో కర్రలు, ఆయుధాలు చేతబూని మతోన్మాద శక్తులకు ఎదురు తిరుగుతున్నారు. కొన్ని గ్రామాల్లో గ్రామరక్షక కమిటీలు కూడా ఏర్పడి మూకదాడులకు వ్యతిరేకంగా ఎదురు నిలుస్తున్నారు. తమను టార్గెట్ చేస్తూ దాడులకు పాల్పడడంపై లక్షల సంఖ్యలో హిందువులు రాజధాని ఢాకాలో వీధుల్లోకొచ్చారు. దేవాలయాలు ధ్వంసం చేయడంపై నిరసన వ్యక్తం చేశారు. మైనార్టీలు రక్షించండి అంటూ నినాదాలు చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బంగ్లాదేశ్లో 17 కోట్ల జనాభా ఉంటే ఇందులో 8% హిందువులున్నారు. ఆగస్టు 5న అవామీ లీగ్ ప్రభుత్వం పడిపోయిన తర్వాత 230 మందికి పైగా మరణించారు. హింసాకాండలో ఒక పాఠశాల ఉపాధ్యాయుడితో పాటు ఇద్దరు హిందూ కౌన్సిలర్లు మరణించారు. కనీసం 45 మంది గాయపడినట్టు చెబుతున్నారు. బంగ్లాదేశ్లోని ఖుల్నా డివిజన్లో ఉన్న మెహర్పూర్లోని ఇస్కాన్ దేవాలయాన్ని కూడా ధ్వంసం చేసి తగలబెట్టారు. దేశంలోని 64 జిల్లాల్లో కనీసం 52 జిల్లాలు మతహింసకు గురయ్యాయని బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రైస్తవ ఐక్యత మండలి పేర్కొంది. మైనార్టీల్ని కాపాడాలని నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్కు కౌన్సిల్ విజ్ఞప్తి చేసింది.
షేక్ హసీనా గద్దె దిగినా కూడా బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మైనార్టీలైన హిందువులపై దాడులు, అకృత్యాలు చోటు చేసుకున్నాయి. హిందూ ఆలయాలకు నిప్పు పెట్టడంతో పాటు హిందువుల వ్యాపారాలను సైతం దోచుకుంటున్నారు. ముఖ్యంగా మహిళల్ని కిడ్నాప్ చేసి అత్యాచారాలకు తెగబడుతున్నారు. ఇప్పటి వరకు బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల కారణంగా 440కి పైగా మృతి చెందారు. మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుండి విడుదలైన తర్వాత విద్యార్థుల తిరుగుబాటు మధ్య దేశవ్యాప్తంగా హింస, విధ్వంసం జరుగుతోందని అందరూ చెబుతున్నారు. బంగ్లాదేశ్లోని 170 మిలియన్ల జనాభాలో 8% మంది హిందువులున్నారు. లౌకికవాదానికి మద్దతు పలికే హసీనా అవామీ లీగ్ పార్టీకి ఎక్కువగా మద్దతిచ్చారు. ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన కొన్ని గంటల తర్వాత C-130J సైనిక విమానంలో హిండన్ ఎయిర్బేస్లో దిగిన హసీనాను కట్టుదిట్టమైన భద్రతతో సురక్షిత ప్రదేశానికి తరలించారు. బంగ్లాదేశ్ అల్లర్లలో జరిగిన హింసాత్మక సంఘటనలతో అక్కడి మైనార్టీ హిందువులు భయాందోళన మధ్య జీవిస్తున్నారు. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితిపై ప్రధాని మోడీ స్పందించారు. బంగ్లాదేశ్ నూతన ప్రభుత్వం తక్షణమే హిందువులు పోగొట్టుకున్న ఆస్తులను తిరిగి వారికి అప్పగించే ప్రయత్నాలు చేయాలని ప్రధాని మోదీ ఆకాంక్షించారు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేసిన తర్వాత హిందువులపై దాడులు పెరిగాయని చెబుతున్నారు. ఆ దేశంలోని 200కు పైగా హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలపై దాడులు జరిగాయి. దాదాపు 15 హిందూ దేవాలయాలు ధ్వంసమయ్యాయి. బంగ్లాదేశ్లో హిందువులతో పాటు మైనార్టీ వర్గాలపై గతంలో కూడా దాడులు జరిగాయి. 2021 అక్టోబర్లో హిందువులపై దాడులు జరిగాయి. దుర్గాపూజ సమయంలో ఈ దాడులు చేశారు. కనీసం 80 దేవాలయాలను ధ్వంసం చేశారు. 2013 నుంచి 2021 మధ్య మైనార్టీలపై 3600 దాడులు జరిగినట్టుగా నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ దాడుల్లో 559 ఇళ్లు, కనీసం 1678 దేవాలయాలు, విగ్రహాలు, ప్రార్థనా స్థలాలు ధ్వంసం లేదా దహనం చేశారు. సోషల్ మీడియాలో పెట్టిన వివాదాస్పద పోస్టు ఈ దాడులకు కారణమైంది. 2023 జూలై నుంచి 2024 జూన్ వరకు బంగ్లాదేశ్ అంతటా హిందూ మైనార్టీలు హింసను ఎదుర్కొన్నట్టుగా బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రిస్టియన్ కౌన్సిల్ వార్షిక నివేదిక తెలిపింది. ఈ ఏడాది జూలై 8న ఆ సంస్థ జనరల్ సెక్రటరీ రాణాదాస్ గుప్తా నివేదికను మీడియాకు విడుదల చేశారు. ఇస్లామిస్ట్ గ్రూపులు, స్థానిక రాజకీయ సంస్థల మద్దతుతో హిందూ దేవాలయాలపై దాడులు, విధ్వంసం, దోపిడీలు 94 నమోదైనట్టుగా గుప్తా తెలిపారు. 2022లో 45 హత్యలు, 10 హత్యాయత్నాలు జరిగాయి. ఈ దాడుల్లో 479 మంది హిందువులు గాయపడ్డారని ఈ నివేదిక వివరించింది. బంగ్లాదేశ్లోని హిందువులతో పాటు మైనార్టీల నుంచి ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు వీలుగా రూపొందించిన ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కూడా పరోక్షంగా దాడులకు కారణమనే అభిప్రాయాలున్నాయి. 1965లో ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ను తీసుకొచ్చారు. భారత్కు వలస వచ్చిన హిందువుల భూమి, భవనాలను స్వాధీనం చేసుకోవడానికి అనుమతి వస్తుంది. దాని ప్రకారం భారత్కు పారిపోయిన లక్షలాది హిందువుల ఆస్తులు జప్తు చేశారు. బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ చట్టాన్ని వెస్టెడ్ ప్రాపర్టీస్ యాక్ట్గా మార్చారు. అయితే 2008 ఎన్నికల సమయంలో వెస్టెడ్ ప్రాపర్టీస్ యాక్ట్ ద్వారా ఆస్తులు కోల్పోయిన వారంతా తిరిగి పొందేలా చట్టం తెస్తామని అవామీ లీగ్ వాగ్దానం చేసింది. ఈ వాగ్దానం మేరకు వెస్టెడ్ ప్రాపర్టీస్ రిటర్న్ బిల్లును హసీనా ప్రభుత్వం తీసుకొచ్చింది. దేశంలోని హిందూ మైనార్టీల నుంచి స్వాధీనం చేసుకుని ఆస్తులను తిరిగి పొందేందుకు వీలుగా ఈ బిల్లును బంగ్లాదేశ్ పార్లమెంట్ 2011 నవంబర్ 28న ఆమోదించింది. ఈ బిల్లు వ్యతిరేకులు కూడా ప్రస్తుతం జరుగుతున్న హింసలో భాగస్వాములవుతున్నారనే చర్చ జరుగుతోంది. ఇన్నాళ్లు హిందువుల ఆస్తులు అనుభవిస్తున్న వారికి ఇప్పుడు తిరిగిచ్చేయమంటే సహజంగానే నచ్చదు. ఆ కారణంతోనే హిందువుల్ని భయభ్రాంతుల్ని చేస్తే వారే భారత్కు వెళ్లిపోతారనే ఉద్దేశంతో దాడులకు ప్లాన్ చేశారనే అభిప్రాయాలున్నాయి. బంగ్లాదేశ్లో ఏర్పడిన మధ్యంతర ప్రభుత్వం దేశంలో హిందువులతో పాటు మైనార్టీలపై దాడులను అరికట్టేందుకు తగిన చర్యలు తీసుకోవాలని హక్కుల సంఘాలు కోరుతున్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ముందున్న తొలి సవాలిదే. జాతి వ్యతిరేక దాడులను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని, హింసను ప్రోత్సహించే వారిని అంగీకరించబోమని ఐక్యరాజ్య సమితి తేల్చి చెప్పింది. బంగ్లాదేశ్లో హిందువులతో పాటు మైనార్టీలపై దాడులు ఆందోళనకరమని వ్యాఖ్యానించింది. వాటిని వెంటనే నివారించాలని సూచించింది. మరోవైపు బంగ్లాలో మైనార్టీలపై దాడులకు అడ్డుకట్ట వేసేలా ఆ దేశంతో కలిసి పనిచేసేందుకు భారత ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది.
బంగ్లాదేశ్లో ముస్లిం ఆధిపత్యమున్న హిందువుల జనాభా అక్కడ దాదాపు 1.5 కోట్ల వరకు ఉంటుంది. షేక్ హసీనా సర్కార్లో హిందువులకు రక్షణ ఉండేది. పైగా ఆమె భారత్ అనుకూలవాదిగా ఉండడంతో హిందువులకు ఇబ్బంది లేకుండా పోయింది. కానీ ఇప్పుడు హసీనా ప్రభుత్వం కుప్పకూలడంతో అక్కడ శాంతి భద్రతలు క్షీణించాయి. హిందువుల మీద దాడులు విపరీతంగా పెరిగాయి. నేరుగా ఇళ్లల్లోకి వెళ్లి చిత్రహింసలకు గురి చేస్తున్నారు.
అది ఓ ఇల్లు, అందులో ఓ కుటుంబం నివసిస్తోంది. ఈలోపు తలుపు చప్పుడైంది. అయినా సరే ఆ కుటుంబ సభ్యులు తలుపు తీయలేదు. దీంతో కొందరు మారణాయుధాలతో ఆ తలుపులు బద్దలు కొట్టారు. ఇంట్లోకి ప్రవేశించారు. దొరికిన వస్తువులను దొరికినట్టే చిందర వందరగా దోచుకున్నారు. ఆ ఇంట్లో వాళ్లను భయభ్రాంతులకు గురిచేశారు. ఆడవాళ్లపై అసభ్యంగా ప్రవర్తించారు. ఈ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇంతకీ ఈ ఘటన జరిగింది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కాదు, పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో.
ప్రస్తుతం అక్కడ శాంతి భద్రతలు క్షీణించాయి. ప్రధానిగా షేక్ హసీనా బాధ్యతల నుంచి వైదొలగడంతో అక్కడి పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. గాంధీ, ఇందిరాగాంధీ వంటి భారత జాతి నేతల విగ్రహాలను ధ్వంసం చేశారు. దీంతో హిందువులు బయటకు రావడం లేదు. బిక్కుబిక్కుమంటూ తమ ఇళ్లలోనే గడుపుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో హిందూ మహిళలు మేమిక్కడ ఉండలేమంటూ మొరపెట్టుకుంటున్నారు. వారంతా ఏం పాపం చేశారంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే రిజర్వేషన్ల పేరుతో సాగిన ఉద్యమం వెనుక చాలా దురాలోచనలున్నాయని, కుట్రపూరితంగా ఉద్యమం నడిచిందని అర్థమవుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల ముసుగులో మతపరమైన హింస జరుగుతోందని వైరల్ అవుతున్న వీడియోలు సాక్ష్యమిస్తున్నాయి. ముఖ్యంగా హిందువుల ఇళ్లు, ఆలయాలను అల్లరి మూకలు టార్గెట్ చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. వేలాది మంది బంగ్లాదేశ్ హిందువులు హింస నుంచి తప్పించుకోవడానికి పొరుగున ఉన్న భారత్కు పారిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ తరుణంలో అమెరికాకు చెందిన భారత సంతతి చట్టసభ సభ్యులు బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులపై జరుగుతున్న దాడులను ఆపడానికి అమెరికా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. అక్కడి హిందువులపై జరుగుతున్న అకృత్యాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ సభ్యుడు శ్రీదానేదర్ ఆగస్టు 9న విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్కు లేఖ రాశారు. హింసకు గురైన బంగ్లా హిందువులు, ఇతర మతపరమైన మైనార్టీలకు శరణార్థులుగా తాత్కాలిక రక్షిత హోదా ఇవ్వాలని తానిదర్ బైడెన్ యంత్రాంగాన్ని కోరారు. బంగ్లాదేశ్లోని మైనార్టీ హిందువులను సాధారణంగా షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ మద్దతుదారులుగా భావిస్తారని, అందుకే ఆ పార్టీ ప్రత్యర్థులు హిందువులపై దాడి చేస్తుంటారనే విశ్లేషణలు వస్తున్నాయి. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత హిందువుల ఆస్తులు, దేవాలయాలపై దాడులకు సంబంధించిన కథనాలు సోషల్ మీడియాను ముంచెత్తాయి. దీనిపై భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్ పార్లమెంట్లో ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులు చాలా సులభంగా ప్రత్యర్థి పార్టీలకు టార్గెట్ అవుతారు. అవామీ లీగ్ అధికారం కోల్పోయిన ప్రతిసారి హిందువులపై దాడులు జరుగుతాయనే వాదన వినిపిస్తోంది. మానవ హక్కుల సంఘం గణాంకాల ప్రకారం 2013 జనవరి నుంచి 2021 సెప్టెంబర్ మధ్య బంగ్లాదేశ్లో హిందువులపై 3679 దాడులు జరిగాయి. గత కొన్నేళ్లుగా బంగ్లాదేశ్లో మతపరమైన హింస పెరిగిపోయింది. మైనార్టీల ఇళ్లు, ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేస్తున్నారు. మైనార్టీల రక్షణ బాధ్యతలో ఆ దేశం విఫలమైనట్టు ఇది స్పష్టం చేస్తోంది. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ 2021లో విడుదల చేసిన తన నివేదికలో కూడా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చింది. ఆ ఏడాది దుర్గాపూజ సందర్భంగా హిందూ మైనార్టీల ఇళ్లు, దేవాలయాలపై దాడులు జరిగిన సమయంలో ఆ సంస్థ ఆ నివేదిక ఇచ్చింది. బంగ్లాదేశ్లో హిందూ సమాజం నిరంతరం భయం గుప్పెట్లో ఉందనే వాదన కూడా వినిపిస్తోంది. చాలా మంది తమ మాతృభూమిని విడిచిపెట్టి భారత్లో ఆశ్రయం పొందవలసి వచ్చింది.
హిందువులు చారిత్రకంగా బంగ్లాదేశ్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. స్వాతంత్ర్యం పొందిన సమయం నుండి పాకిస్తాన్ నుండి విముక్తి కోసం జరిగిన యుద్ధం వరకు హిందువులు చాలా కష్టాలే పడ్డారు. ప్రతిసారి హిందువుల్ని టార్గెట్ చేసుకుని దాడులు జరిగాయని చరిత్ర చెబుతోంది. అయితే అవామీ లీగ్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం హిందువులపై హింస జరగలేదని గణాంకాలు చెబుతున్నాయి. కానీ అవామీ లీగ్ అధికారం కోల్పోయిన ప్రతిసారి ఫస్ట్ టార్గెట్ హిందువులే అయ్యారు. ఇప్పుడు కూడా హసీనా దేశం విడిచి వెళ్లడంతో అల్లరి మూకలు హిందువుల్ని టార్గెట్ చేస్తున్నాయని స్పష్టమవుతోంది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడుల్ని నిరసిస్తూ ఢాకా, చిట్టాగాంగ్లలో లక్షల మంది హిందువులు, బుద్ధిస్టులు, క్రిస్టియన్లు ప్రదర్శనలు చేపట్టారు. పలు ప్రాంతాల్లో వాహనాల రాకపోకల్ని అడ్డుకున్నారు. వేల సంఖ్యలో ముస్లిం ప్రదర్శనకారులు కూడా వీరికి సంఘీభావంగా ఆందోళనలో పాల్గొన్నారు. చిట్టగాంగ్లో నిర్వహించిన ప్రదర్శనలో దాదాపు 7 లక్షల మంది హాజరైనట్టు అంచనా. మరోవైపు అమెరికాలోనూ బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించండి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 300 ఇండియన్ అమెరికన్స్, బంగ్లాదేశ్కు చెందిన హిందువులు ఇందులో పాల్గొన్నారు. మరోవైపు తప్పుడు సమాచారం వ్యాప్తి చేసే ఉద్దేశంతో పనిచేసే మీడియా సంస్థల్ని మూసివేయక తప్పదని బంగ్లాదేశ్ తాత్కాలిక సర్కార్ హెచ్చరించింది. బంగ్లాదేశ్లోని హిందువులు భారీ ర్యాలీ నిర్వహించారు. తమపై జరుగుతున్న దాడులపై నిరసన వ్యక్తం చేశారు. షేక్ హసీనా రాజీనామా చేసి వెళ్లిపోయినప్పటి నుంచి ఆందోళనకారులు హిందువులే లక్ష్యంగా దాడులకు పాల్పడుతున్నారు. పలుచోట్ల ఆలయాలు ధ్వంసం చేశారు. హిందువుల ఇళ్లలోకి చొరబడి విధ్వంసం చేశారు. అప్పట్నుంచి తీవ్ర అసహనంతో ఉన్న హిందువులు ఒక్కసారిగా రోడ్లపైకొచ్చారు. వేలాది మంది హిందువులు ఈ దాడులు తట్టుకోలేక భారత్కి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. హిందువులపై దాడులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అంతేకాదు, పార్లమెంట్లో మైనార్టీలకు 10% సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మైనార్టీల హక్కులకు రక్షణ కల్పించేలా కొత్త చట్టాలు తీసుకురావాలని నినదించారు. హిందువులకు మద్దతుగా వేలాది మంది ముస్లింలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పలుచోట్ల రోడ్లు బ్లాక్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మొత్తం మీద బంగ్లాదేశ్లో మతపరమైన హింసపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ఇది ఎలాంటి దుష్పరిణామాలకు దారితీస్తుందోననే భయాలున్నాయి. గత చేదు అనుభవాలు గుర్తు చేసేలా జరుగుతున్న ఈ హింసకు తక్షణం అడ్డుకట్ట వేయకపోతే పరిస్థితి విషమించే ప్రమాదం ఉందనే హెచ్చరికలొస్తున్నాయి. ఇటు భారత్ సర్కార్ కూడా బంగ్లాదేశ్ పరిణామాల్ని జాగ్రత్తగా గమనిస్తోంది. పరిస్థితులకు తగ్గట్టుగా కార్యాచరణ తీసుకునే ఉద్దేశం కనిపిస్తోంది. బంగ్లాదేశ్లో అశాంతి కంటిన్యూ అయితే, శరణార్థులు వెల్లువలా భారత్ వచ్చి పడితే అది కొత్త సమస్యకు దారితీయొచ్చనే వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది. ఒకవైపు భారత్లో హసీనా ఆశ్రయం పొందుతున్న తరుణంలో బంగ్లాదేశ్లో మతపరమైన హింసను ఆపేలా ప్రయత్నం చేయడం కేంద్రానికి కత్తి మీద సాములా మారింది.